అందరికీ నమస్కారం ప్రియనేస్తాలు. ఈరోజు మనం యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన priyuralu piliche అనే నవలను చెవులారా విందామండి. ఉత్తరం అంటే శృతి చేసిన వీణలా ప్రతి అక్షరం మనసుని మీటాలట. బ్రతుకు తీగ మీద జ్ఞాపకం సరిగమలు వాయిస్తుంటే నేనొక గాఢమైన అలౌకిక ఆనందంలో మునిగిపోయి ఇదిగో ఇన్నాళ్లకు తేరుకుని ఉత్తరం వ్రాయటం మొదలుపెట్టాను. అప్పుడే రంగులద్దిన తడి తైలవర్ణ చిత్రంలా ఉంటుంది మీ జ్ఞాపకం. సెలయేరు పెదవి విప్పినట్లు, అలవోకగా పుప్పొడి రాలిస్తున్నట్లు ఉంటుంది మీతో గడిపిన సాయంత్రం. ప్రేమంటే ఘనీభవించిన ఒక అసంతృప్తి అనుకుంటా. సూర్యోదయాలు, చంద్రదర్శనాలు, శిశిర జీర్ణ పత్రాలు, విషాదంలో ఆనందం, ఆనందంలో విషాదం, వెన్నెల్ని కప్పే నల్లమబ్బు, చీకటికి ధవళవర్ణాన్ని ఆపాదించే మంచుతెర. ప్రేమంటేనే ఒక కాంట్రడిక్షన్ కాదు. ప్రతి కథ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ప్రారంభమవుతుందట. మరి మీ మీద నా ప్రేమ ఎప్పుడు ప్రారంభమైందో తన అక్షరాల్లోకి తానే వెళ్ళి వెతుక్కునే రచయితలా నేను వెళ్ళి శోధించాలి. బదులు తెలియని ప్రశ్నలకి సమాధానం కావాలంటే కాలం తలుపు తట్టాల్సిందే. కానీ ఎంతకాలం ఇలా? ఇక నేను ఆగలేను. వెన్నెల్లో కరిగిపోయిన ఆడపిల్ల ఆఖరి ఉత్తరానికి కంటి చివర జాలువారిన ఆఖరి నీటి చుక్క కూడా ఆవిరైపోయింది. గాలి గాలిలానే ఉంటుంది, వేణువు నుంచి రాగమై రవళించేదాకా. నీరు నీరుగానే ఉంటుంది, ఇంద్రధనుసు చివర రంగుగా విరిసేదాకా. మాట, అనుభవం, జీవితం ఇలానే ఉంటాయి, అల్కెమీ తెలిసిన మీలాంటి మనిషి తీవెల్ని శృతి చేసేదాకా. ఏ యథార్థ పవనగీతికా నయనమో చెమ్మగిల్లి మనం కలుసుకునే అవకాశం కల్పించటం లేదు. ఏ శీతల చంద్రికా కిరణం హృదయమో కరిగి మన సంయోగాన్ని వాస్తవం చేయటం లేదు. రేపు మధ్యాహ్నం ఫ్లైట్లో వస్తున్నాను. తాజ్ ఇంటర్నేషనల్లో నా పేరున రూమ్ బుక్ అయి ఉంది. రాగానే ఫోన్ చేస్తాను. ఫోన్ చేసిన అరగంటలో మీరు నా దగ్గర ఉండాలి. మీరు రాకపోతే సరిగ్గా అరగంట తర్వాత ఆత్మహత్య చేసుకుంటాను. మీ అనుజ్ఞ. వర్షం వెలిసి దాదాపు గంటయ్యింది. కొబ్బరాకు మీద నిలిచిన వానచినుకు వదల్లేక వదల్లేక ప్రియుడిని వదిలి వెళుతున్న ప్రియురాలిలా వీడ్కోలు చెప్పి నేలకు జారింది. మబ్బు పరదా చాటు నుంచి వెన్నెల కుంచిని బయటికి తీసిన చంద్రుడు ఆ బిల్డింగ్ తాలూకు అరిస్టోక్రసీని రెట్టింపు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. బయట అందాల్ని పట్టించుకోకుండా శ్రీకళ్యాణి చేతిలోని ఫైల్ని తీక్షణంగా చదువుతూ ఉంది. మేనేజ్మెంట్ అకౌంటెన్సీ ఆకర్షించినంతగా ఆమెను ప్రకృతి ఆకట్టుకోలేదు. మనిషికి మనిషికి మధ్య బంధం అనేది పరస్పర అవసరాల కోసం వ్యక్తులు ఏర్పరచుకునే లౌక్యపు ముడి అని ఆమె గాఢంగా నమ్ముతుంది. ఆమె క్రింద జనరల్ మేనేజర్స్ నుంచి వర్కర్ల వరకు దాదాపు రెండు వేల మంది వివిధ కంపెనీల్లో పనిచేస్తూ ఉంటారు. కళ్యాణి గ్రూప్ తాలూకు పరిశ్రమల్లో ఉద్యోగం దొరకటం, అక్కడ పనిచేయటం అదృష్టంగా భావిస్తారు చాలామంది. శ్రీకళ్యాణి కాట్మిల్స్ షేర్ పది రూపాయలది నూట యాభై పలుకుతోంది.
కళ్యాణి తండ్రి ఆమె ఐదో ఏట పోయాడు. ఆయన కోటీశ్వరుడు. తల్లి ఆ తరువాత ఐదు సంవత్సరాలకు పోయింది. కళ్యాణి ఆస్తి అంతటినీ ఆమె మేనమామ గార్డియన్ అయి ఆమెను పెంచి పెద్ద చేశాడు. ఆమెకు పది సంవత్సరాల వయసులోనే మేనమామకి పక్షవాతం వచ్చింది. ఎనిమిది సంవత్సరాలు మంచం మీదే ఉండి మరణించాడు. అప్పటికి శ్రీకళ్యాణికి పద్దెనిమిదేళ్లు. మరణించే రోజే మేనమామ ఆమెను పిలిచి, అమ్మా, నా అంతం సమీపించింది. నీ తండ్రి నీకిచ్చిన ఆస్తిని అలానే నీకప్పగించి వెళ్ళిపోతున్నాను. అదొక్కటే నా సంతృప్తి. సత్యాన్ని పెళ్లి చేసుకోమ్మా అన్నాడు. ఆమె కనుసైగతో డాక్టర్లు నౌకర్లు బయటకు వెళ్లారు. ఆమె అన్నది, మామయ్య, ఇంకొంచెం సేపట్లో నువ్వు కోమాలోకి వెళ్ళిపోతావు. ఆ తరువాత మరణిస్తావు. ఈ చివరి క్షణాల్లో ఒక నిజం చెబుతావా? ఏమిటమ్మా అది? నా వయసు ఐదేళ్లప్పుడు నేను దృశ్యం చూశాను. నేను చూసిన ఆ దృశ్యం నిజమా కాదా అన్నది ఇన్ని సంవత్సరాలలో నేను తేల్చుకోలేకపోయాను. అది చెప్పగలిగేది నువ్వే మామయ్య, చెబుతావా? ఏమిటది? ఒక గదిలో మంచం మీద ఒక మధ్య వయస్కుడు పడుకుని ఉన్నాడు. మరో వ్యక్తి అతడి మొహం మీద తలదిండు గట్టిగా నొక్కి పట్టుకున్నాడు. గింజుకుని మంచం మీద మనిషి చనిపోయాడు అని ఆమె ఆగి, ఐదు సంవత్సరాల వయసులో నేను చూసిన ఆ దృశ్యం నిజమేనా మామయ్య అంది. ఆమె మేనమామ చాలాసేపు మాట్లాడలేదు. మరణించే ముందైనా నిజం చెప్పు మామయ్య, అబద్ధం చెప్పి నన్ను నమ్మించటానికి ప్రయత్నించకు. ఆయన కళ్ళు పైకెత్తి నెమ్మదిగా అన్నాడు, నీ తండ్రిని చంపింది నేనేనమ్మా. పిడికిళ్ళు మూసుకుని ఆవేశాన్ని అణుచుకుంటూ ఆమె అలాగే ఉండిపోయింది. ఆయన అన్నాడు, నన్ను క్షమించు తల్లి, నేను నా కుటుంబం బికారుల్లా వచ్చి మీ పంచన చేరాం. మీ నాన్నని చంపేసి ఆస్తి నేను సొంతం చేసుకోవాలనుకున్నాను. కానీ దేవుడు నాకు బుద్ధి చెప్పాడమ్మా. ఎనిమిది సంవత్సరాల పక్షవాతంతో మంచాన పడేశాడు. నా భార్యని తీసుకెళ్లిపోయాడు. స్వామి సచ్చిదానంద తీర్థుల వారి సాక్షిగా చెబుతున్నానమ్మా. అందుకే ఆస్తంతా నీ పేర తిరగవ్రాశాను. నా కొడుకు సత్యానికి ఏమీ మిగుల్చుకోలేదు. ఇప్పుడు నా మనస్సు నిశ్చింతగా ఉంది. ఈ విషయం కూడా నీకు చెప్పేసినందుకు మరింత తేలికైంది. ఎనిమిది సంవత్సరాలు పక్షవాతంతోనూ పశ్చాత్తాపంతోనూ బాధపడ్డాను తల్లి. సగం నిజానికి సగం అబద్ధానికి కూడా తన మంచితనం అద్ది అవతలి వాళ్ళని నమ్మించగలనన్న నమ్మకంతో మరణిస్తున్న అతడి వైపు సూటిగా చూసింది. ఆమె చూపులు గుణపాలై అతడి గుండె లోతుల్లోంచి నిజాన్ని తవ్వుతున్నాయి. ఆస్తంతా నా పేరు మీద మార్చి ఎంతకాలం అయింది మావయ్య? కామ్గా అడిగింది. గత సంవత్సరమే కళ్యాణి. మరి ఎనిమిది సంవత్సరాల నుంచే పశ్చాత్తాపపడుతున్నవాడివి గత సంవత్సరం వరకు ఎందుకాగావు? ఆయన జవాబు చెప్పలేదు. తిరిగి ఆమె అన్నది, నువ్వు చేసిన పాపం వల్లనే నీకు పక్షవాతం వచ్చిందని, ఆ పాప పరిహారం చేసుకుని దేవుడికి లక్షపత్ర పూజ చేయిస్తే కాలు చేయి స్వాధీనంలోకి వస్తాయని రెండు సంవత్సరాల క్రితం స్వామి సచ్చిదానంద తీర్థుల వారు నీకు చెప్పారు, అవునా?
ఆయనలో జీవకళ తగ్గింది. ఇది నీకెలా తెలిసిందో కానీ నిజం తల్లి. ఆ పశ్చాత్తాపంతోనే ఆస్తి నీ పేరున తిరగవ్రాశాను. ఇప్పుడు నా పాపం పరిహారమైంది. స్వర్గం నన్ను పిలుస్తోంది. చావు మరో పది క్షణాల్లో ఉన్నా కూడా నువ్వు మళ్ళీ ఆత్మవంచన చేసుకుంటున్నావు మావయ్య. స్వామివారు చెప్పిన వెంటనే నువ్వు ఆస్తి నా పేరున వ్రాయలేదు. అంత ఆస్తి వదులుకోవటం నీకు కష్టమే కదా. మరో సంవత్సరం పాటు డాక్టర్ల చుట్టూ తిరిగి ఫలితం లేదని తెలుసుకున్నావు. ఈ లోపులో స్వామివారు ప్రతిరోజు నీలో పాపభీతిని పెంచారు, నిన్ను భయపెట్టారు. ఇది ఇదంతా నీకెలా తెలిసింది? ఆమె ముందుకు వంగి లోతైన గొంతుతో అంది, దేవుడి భయం నీలో ప్రవేశపెట్టి నా ఆస్తి నాకు తిరగ వ్రాయిస్తే లక్ష రూపాయలు ఇస్తానని శ్రీ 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 సచ్చిదానంద తీర్థ స్వాముల వారికి ఆశ పెట్టింది నేనే. స్వామివారు కూడా నీలాగే డబ్బుకి అతీతులు కారు మామయ్య. ఆయన అలానే చేస్తున్నాడు. కన్నార్పలేదు. ప్రాణం ఎప్పుడు పోయిందో తెలీదు. పక్షవాతం వల్ల పోయిందో, తన మేనకోడలు పద్దెనిమిదేళ్ల వయసులోనే చూపించిన ఈ అపురూప తెలివితేటలను చూసి కలిగిన షాక్ వల్ల పోయిందో గాని మొత్తం మీద పోయింది. అంత చిన్నపిల్ల ఒక్కసారి కోట్ల ఆస్తికి తిరిగి వారసురాలు కావటంతో చాలామంది తోకజాడించాలని చూశారు. కార్మికుల సమ్మె నుంచి జనరల్ మేనేజర్ల లంచగొండితనం వరకు వ్యవహారాన్నంతా ఆమె ఒక్క సంవత్సరంలో కొలిక్కి తెచ్చింది. అలా తీసుకురావటానికి ఆమెకు సహాయపడిన ఒకే ఒక గుణం ఎవ్వరినీ నమ్మకపోవటం. Sigma detective and security agency వారికి ఆమె ప్రతి సంవత్సరము దాదాపు ఐదు లక్షల రూపాయలు ఫీజుగా చెల్లిస్తుంది. వారి పనల్లా ఆమె వివిధ కంపెనీల్లో ఉన్నత స్థాయిలో ఉన్న వారి మీద నిఘా ఉంచి వారి బ్యాంక్ అకౌంట్లు, వారి టెలిఫోన్ ట్యాపింగ్లు, వారి రహస్య జీవితం అన్నీ ఆమెకు ఎప్పటికప్పుడు తెలియచేయటమే. ఎంతో రహస్యంగా కొన్ని సంవత్సరాల నుంచి ఈ రిపోర్టింగ్ జరుగుతూ వస్తోంది. ఒక్కో పారిశ్రామికవేత్తకి అంతకన్నా మరింకేం జాగ్రత్త కావాలి? ఇరవై నాలుగేళ్లు వచ్చేసరికల్లా శ్రీకళ్యాణి మూర్తీభవించిన అయాన్ రాండ్ నవలల్లో పాత్రలాగా I am okay, you are not okay సైకాలజీతో సరైన నిర్ణయాలు సరైన టైంలో తీసుకునే మేధస్సు అలవరుచుకుంది. ఆమె మామయ్య హయాంలో కోటి కోటిగానే ఉండింది. ఆమె ఐదు సంవత్సరాల్లో దాన్ని మూడు రెట్లు చేసింది. అందుకే ఆమెకు సిరికళ్యాణి అన్న పేరు సార్థకమైంది. మామయ్య పోయిన ఆరు నెలలకి ఆమె ఒకరోజు సత్యంతో అన్నది, బావా, ఈరోజు మనం డిన్నర్కి వెళ్తున్నాం. సత్యం ఆశ్చర్యంగా, నాతో డిన్నరా? నువ్వు నాతో గంట గడపబోతున్నావంటే చాలా ముఖ్యమైన పై పని అయ్యుండాలే అది అన్నాడు. ఆమె నవ్వి, ఒక రకంగా అదేలే అంది. నగరంలోకెల్లా ఖరీదైన రెస్టారెంట్ ఎనిమిదో అంతస్తు రూఫ్ గార్డెన్లో కూర్చున్నారు ఇద్దరు. మేనేజర్ ఆమెకి వినమ్రతగా సెల్యూట్ చేసి తప్పుకున్నాడు. పది నిమిషాల్లో డిన్నర్ వచ్చింది. సూప్ తాగుతూ ఆమె సరాసరి విషయంలోకి దిగింది. బావా, ఆరు నెలల క్రితం నేను నీ ఆస్తికి వారసురాలనయ్యాను. అప్పటి వరకు ఈ ఆస్తంతా నాది అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. మామయ్య పోతూ ఆస్తంతా నా పేరు మీద వ్రాశాడు. అదేమిటి కళ్యాణి, అంతకు ముందు కూడా ఆస్తి మీ నాన్నదేగా అన్నాడు సత్యం.
అలా అని చెప్పి మళ్ళీ నాకు ఇవ్వాలని లేదుగా. సర్లే, ఎందుకిచ్చాడో అదంతా ఇప్పుడు అప్రస్తుతం. ఇప్పుడు నీ గురించి చెప్పు. ఆస్తి పోయిందని బాధపడుతున్నావా? అబ్బే, అటువంటిదేమీ లేదు. లేదనుకోవటం ఆత్మవంచన. నిజంగానే అటువంటిదేమీ లేదు కళ్యాణి. నాకు అలాంటి అభిప్రాయమే ఉంటే నిన్ను నాదానిగా చేసుకునే ప్రయత్నమే చేసేవాడినిగా. నువ్వు కాదంటే అది వేరే సంగతి అనుకో. కానీ ఇన్నాళ్లలో ఎప్పుడైనా నీ దగ్గర చవకబారుగా ప్రవర్తించానా? ప్రేమ పాఠాలు చెప్పానా? నీ ప్రవర్తనకి మంచి అన్న సర్టిఫికెట్ ఇవ్వటానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నువ్వు నన్ను చేసుకోకపోవటానికి కారణం మాత్రం అది కాదు అంటూ నవ్వింది. మరి నువ్వు ఈ పాటికే వేరే అమ్మాయి ప్రేమలో నిండా మునిగి ఉండటం. అతడు షాక్ తిన్నట్టు దిగ్భ్రాంతితో ఆమె వైపు చూశాడు. నీకు తెలియని విషయం అంటూ ఏమీ లేదా కళ్యాణి? ఆ విషయం వదిలే, అసలు విషయానికి వద్దాం. నాకున్న ఏకైక బంధువి నువ్వు. శ్రీ ఏజెన్సీ నీ పేరు మీద వ్రాయమంటే వ్రాస్తాను. దాదాపు పది లక్షల రూపాయలు చేస్తుంది అది. లా చదివేనే తప్ప ఆ తలనొప్పి వ్యవహారాలన్నీ నేను పడలేను కళ్యాణి. మరేం చేస్తావు? నీ లీగల్ వ్యవహారాలన్నీ చూస్తాను. నాకు ఆ సామర్థ్యం ఉన్నదనే అనుకుంటున్నాను. సరే అయితే. డిన్నర్ ముగిస్తూ లేచింది. ఆ మరుసటి రోజు అతడిని నెలకు ఇరవై వేల రూపాయల జీతం మీద లీగల్ అడ్వైజర్గా నియమిస్తూ ఆర్డర్ ఇచ్చింది. అదీకాక మెయిన్ రోడ్డు మీద ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ దాదాపు పాతిక లక్షల విలువ చేసేది అతడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి ఆ కాగితాలు కూడా ఇచ్చింది. ఎందుకు కళ్యాణి ఇదంతా అన్నాడు తడికళ్లతో. మీ నాన్నగారు గార్డియన్గా చిన్నప్పటి నుంచి పెంచినందుకు క్లుప్తంగా అంది. అతడు కాగితాలు తీసుకుంటూ అన్నాడు, అందరూ నిన్ను మెటీరియలిస్ట్ అంటారు, కానీ చాలామంది ఫిలాంథ్రఫిస్టుల కన్నా నువ్వు గొప్పదానివి. నన్నెవరూ మోసం చేయకూడదు, నేనెవర్నీ మోసం చేయను అన్న మనస్తత్వం నాది. రేపు నా వివాహం జరిగాక నా భర్తకి నువ్వంటే ఇష్టం లేకపోవచ్చు, లేదా నేనే నీ ఉద్యోగంలోంచి తీసేయొచ్చు. అప్పుడు కాకుండా ఇప్పుడే నీకు కొంత ఆస్తి ఇచ్చేస్తే మామయ్య రుణం తీర్చుకున్నట్టు ఉంటుందిగా అంది మనస్ఫూర్తిగా. సత్యం తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతడి కళ్లల్లో కృతజ్ఞతా భావాన్ని ఆమె స్పష్టంగా చూసింది. ఒక్కోసారి మన చూపే మనల్ని మోసం చేయొచ్చు, అది వేరే సంగతి. ఆ తరువాత రెండు రోజులకి సిగ్మా డిటెక్టివ్ ఏజెన్సీ నుంచి ఆమెకు ఉత్తరం వచ్చింది. రహస్య రిపోర్ట్లు పంపించవలసిన వారి లిస్టులో సత్యం పేరు చేర్చమంటారా అని. ఎందుకంటే ఇప్పుడు సత్యం ఆమెకి లీగల్ అడ్వైజర్, శ్రీకళ్యాణి అవసరం లేదని చెప్పింది. ఒక్కొక్కసారి చిన్న తప్పుకే పెద్ద ఫలితం చెల్లించవలసి ఉంటుంది. శ్రీకళ్యాణి అపురూపమైన సౌందర్యవతేమీ కాదు. కళ్లల్లో తీక్షణతకు తోడు వక్షస్థలం ఎత్తైనదవటంతో సహజమైన గ్రేస్ ఆమెలో దానంతట అదే కనపడుతుంది. మిగతా అందమంతా ఆమె సన్నటి నడుము, విశాలమైన జఘన భాగము, అన్నిటికన్నా ముఖ్యంగా పల్చటి పొత్తి కడుపులో నిక్షిప్తమై ఉన్నట్టుగా ఉంటుంది.
అందుకే ఎక్కువగా ఆమె చీరలే కడుతుంది. అందమైన అహంభావం, రొమాంటిక్ ఫిగరు ఒకే స్త్రీలో ఉండటం అపురూపం. ఈ అపురూపమైన కలయిక వల్లే ఆమెలో అందం ఎక్కువ లేకపోయినా ఆకర్షణీయంగా కనపడుతుంది. ఆమె వాచి చూసుకుంది. తొమ్మిది అవటానికి ఇంకా రెండు నిమిషాలు ఉంది. సరిగ్గా రాత్రి తొమ్మిదింటికి ఆమె ఒక ఫోన్ మాట్లాడాలి. ఆమె మాట్లాడదలుచుకుంది ఒక సైకియాట్రిస్టుతో. మధ్యాహ్నం ఆఫీసు నుంచి తనకెవరో చెప్పకుండా అతడికి ఫోన్ చేసింది. మీ కన్సల్టేషన్ ఫీజు ఎంత? ఫోన్లో అడిగింది. మీరెవరు? అట్నుంచి అతను అడిగాడు. డాక్టర్ గారు లేరు, ఆయనతో ఒక గంట మాట్లాడాలి. మీ డాక్టర్ గారి ఫీజు చెప్పండి. అతడు ఫీజు చెప్పాడు. ఆమె డాక్టర్కి బ్యాంక్ డ్రాఫ్ట్ పంపింది. దానితో పాటే చిన్న చీటీ కూడా. ఈరోజు రాత్రి తొమ్మిదింటికి సరిగ్గా ఫోన్ చేస్తాను, మీ ఫీజు స్వీకరించండి అని వ్రాసి పంపింది. ఎవరు పంపించారో అతనికి తెలియనివ్వలేదు. శ్రీకళ్యాణి మళ్లీ వాచి చూసుకుంది. సరిగ్గా తొమ్మిదైంది. ఆమె సైకియాట్రిస్ట్కి ఫోన్ చేసింది. గుడ్ ఈవినింగ్, మధ్యాహ్నం ఫోన్ చేసి ఫీజు పంపాను. నేనిప్పుడు మీతో మాట్లాడవచ్చా? ఈరోజు డాక్టర్ అని అవతల వ్యక్తి ఏదో ఆపబోతూ అనబోతూ ఉంటే మధ్యలో ఆపి, నాకు మీతో పెద్ద పని లేదు, నేను చెప్పేది వింటే చాలు అంది. మీరు మధ్యాహ్నం ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడిగితే కలుసుకోవటానికేమో అనుకున్నాము. మీరెవరో చెప్పకుండా ఇలా మాట్లాడతారనుకోలేదు. నేనెవరో మీకు తెలియని అవసరం లేదనుకుంటాను. క్షమించండి. మీ ఫీజు మీకు వెనక్కి పంపించి వేస్తాము. పేషెంట్ ఎవరో తెలియకుండా మేము ట్రీట్ చేయము. ట్రీట్మెంట్ కోసం మీకు ఫోన్ చేయటం లేదు. నేను చెప్పిందంతా విని నాకు సలహా ఇవ్వండి చాలు. కానీ నేను మీరు చెప్పేది వినకపోతే ఇక నాకు డబ్బు వెనక్కి పంపించిన అవసరం లేదు. మీరే ఉంచుకోండి, లేదా ఏ అనాథ శరణాలయానికో పంపండి. ఇదెక్కడి కర్మరా భగవంతుడా అనుకున్నట్టున్నాడు అవతల వ్యక్తి. శ్రీకళ్యాణి అంది, ఇలాంటి పేషెంట్ దొరికిందేమిటి అనుకుంటున్నారా? సైకియాట్రిస్ట్ దగ్గరికి ఇంతకన్నా దారుణమైన పేషెంట్లే వస్తారు. కానీ చెప్పండి అన్నాడు. ఆ మాటలకి శ్రీకళ్యాణి మొహం ఉక్రోషంతో కందిపోయింది. అయినా అవతల వ్యక్తి ముసలాయన, మానసిక శాస్త్రవేత్త కాబట్టి కష్టం మీద అణుచుకొని, కొన్ని రోజుల క్రితం మా ఇంటి కాంపౌండ్లో నేను ఒక సంఘటన చూశాను డాక్టర్ గారు అంటూ చెప్పడం ప్రారంభించింది. ఆమె నివసిస్తూ ఉన్న బిల్డింగ్ దాదాపు ఎకరం విస్తీర్ణంలో ఉంటుంది. నౌకర్ల కోసం క్వార్టర్లు కాక ఒక మూల డ్రైవర్కి, పర్సనల్ మేనేజర్కి ఇళ్లున్నాయి. ఆ డ్రైవర్ మంచి యవ్వనంలో ఉంటాడు. శ్రీకళ్యాణికి తోటలో తిరగటం అంతగా అలవాటు లేదు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు, నిద్ర పట్టనప్పుడు ఆమె తోటలోకి వెళ్తుంది. దానికో భావుకత్వం గాని సందర్భం గాని ఉండదు. ఆ రోజు అలాగే అర్ధరాత్రి సమయాన ఆమె తోటలో తిరుగుతుంటే దూరం నుంచి సన్నటి శబ్దం వినిపించింది. అటు నడిచింది. మోటార్ బావి నుంచి కొబ్బరి చెట్లకు వెళ్లే నీటి కాలువ గట్టు పక్కనే ఉన్న పొడవాటి రాయి మీద పడుకుని ఉన్నారు వాళ్ళిద్దరూ, డ్రైవర్, పర్సనల్ మేనేజర్ భార్య.
పర్సనల్ మేనేజర్ భార్యకి ఇరవై ఆరేళ్లుంటాయి. బాగా తెలుపు, అందంగా ఉంటుంది. ఇద్దరూ నగ్నంగా ఉన్నారు. అతడు ఆమెను దాదాపు కప్పేశాడు. వెన్నెల్లో అతడి శరీరం నల్లగా మెరుస్తోంది. ఆమె ఎత్తైన స్తనాలు అతడి బరువుకి అణుగుతున్నాయి. ఆమె తన కాలుని అతడి కాళ్ల చుట్టూ మెలికవేసి మరింత దగ్గరగా లాక్కోవటానికి ప్రయత్నం చేస్తోంది. అతను కది కదిలినప్పుడల్లా ఆమె నుంచి వచ్చే సంతృప్తి శబ్దం దూరానికి వడ్రంగి పిట్ట కూతలా చిన్నగా వినిపిస్తోంది. అతడి ఒక చెయ్యి ఆమె తల కింద ఉంది. మరో చెయ్యి కంఠం కింద వంపులో ఆడుకుంటోంది. అతడి వేళ్లు శరీరం మీద కదిలినప్పుడల్లా ఆమె తమకంతో రెచ్చిపోయి అతడి నడుము మీదుగా చెయ్యి వేసి అతడిని తనకేసి మరింత గట్టిగా హత్తుకుంటోంది. శ్రీకళ్యాణి అలాగే చీకట్లో నిలబడి ఉంది. ఎదుటి దృశ్యం స్పష్టంగా కనపడుతోంది. ఇద్దరూ ఒకళ్ల పెదవులతో ఒకరు ఆడుకుంటున్నారు. ఆవేశంతో వరదలా కదిలే ఆమె వేగానికి అందుకోలేక ఆమెను వదిలేస్తున్నాడు. ఆమె వేళ్లు అతడి వీపులో గుచ్చుకుంటూ అంతలోనే కడుపు మీదుగా క్రిందికి పాకే అతని చేతుల్ని పక్కకి తొలగించే ప్రయత్నం చేస్తున్నాయి. పరిసరాలన్నీ నిద్రపోతున్నాయి. శ్రీకళ్యాణి చుట్టూ చూసి తిరిగి దృష్టి సారించింది. అతడే క్రిందికి వెళ్ళాడో లేక ఆమె తోసిందో తెలియదు కానీ ఆమె జుట్టు అతని మొహాన్ని కప్పేసింది. ఆమె వెన్నుపూస ఆఖరి అంచు వంపులో చంద్రకిరణం లయబద్ధంగా కదులుతోంది. ఆనందపు అంచుల మీద నిలబడి ప్రపంచాన్ని మరిచిపోయినట్టు ఉన్నారు ఇద్దరూ. ఆమె చప్పుడు చేయకుండా వెనక్కి వచ్చేసింది. శరీరంలో ఏదో తెలియని ఆవేశము, రచయితలు వ్రాసేట్టు నైటీ నేల మీదకు జారవిడిచి బలంగా ఒళ్ళు విరుచుకోవాలనిపించ అనిపించటము, అద్దంలో చూసుకోవాలనిపించటము అలాంటిదేమీ అనిపించలేదు. పదహారేళ్ల వయసులోనే ఆమెకు ఒక మార్వాడీల అమ్మాయి స్నేహితురాలుండేది. వాళ్ళింట్లో ఒకటి రెండు బ్లూ ఫిల్మ్స్ చూసింది. తర్వాత నచ్చక మానేసింది. తనకు త్వరలోనే పెళ్ళవబోతుందని, ఇవన్నీ తను అనుభవించబోతున్నానని ఆమెకు తెలుసు. అయినా ఆమె ప్రపంచం అది కాదు. ఇంతకీ మీ సమస్య ఏమిటి? ఫోన్లో ఆమె చెప్పిందంతా విని ఆ విషయానికే వస్తున్నాను, చెప్పండి. మా పర్సనల్ మేనేజర్ చాలా పనులుంటాయి, ఎప్పుడూ ఊళ్ళు తిరుగుతూ ఉంటాడు. అయితే మా డ్రైవర్ భార్యకి ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులతో ఇంటి పనే విసుక్కుంటూ చేస్తుంది డాక్టర్ గారు. ఇప్పుడు నేను అసలు విషయానికి వస్తాను. మొన్న రాత్రి నేను చూసిన దృశ్యంతో వాళ్ళిద్దరి మీద నాకు కోపం రావాలి. ఇద్దరు పిల్లల తల్లి ఇలా చేస్తుందా? ఇంట్లో భార్యనుంచుకుని మా డ్రైవర్ ఇంకో స్త్రీతో తిరుగుతాడా అనిపించాలి. నాకు అలా అనిపించలేదు. మా పర్సనల్ మేనేజర్కి డబ్బు సంపాదనే ఆనందం కాబట్టి అతడి భార్య సొంత ఆనందం కోసం తన దారి తను చూసుకుంది. ఈ అవకాశాన్ని మా డ్రైవర్ ఉపయోగించుకున్నాడు. మొత్తానికి ముగ్గురికి ముగ్గురు ఆనందంగానే ఉన్నారు అని నేను అనుకున్నాను. చెప్పండి డాక్టర్ గారు, నేను ఇలా మనస్తత్వం కలిగి ఉండటం ఏదైనా విపరీతానికి దారితీస్తుందా? భవిష్యత్తులో నన్ను కష్టపెడుతుందా? నేనేదైనా సైకలాజికల్ ట్రీట్మెంట్ తీసుకోవాలా? అట్నుంచి కొంచెం సేపు నిశ్శబ్దం. మీ సమస్య నాకు అర్థమైంది, thanks.
మీ సమస్యకి పరిష్కారం చెప్పటానికి సైకియాట్రిస్ట్ అవసరం లేదు. జీవితం పట్ల నిజాయితీ ఉన్న మనిషి చాలు. ఆమె మాట్లాడలేదు. తనలో తానే కొంచెంసేపు ఆలోచించుకుంటున్నట్టుగా ఆగి, మీరెవరో చెప్పటం మీకు ఇష్టం లేదు, ఎందుకు అని అడిగాడు. అది అంత అవసరం కాదనుకుంటాను డాక్టర్ గారు. కేవలం నా మనస్తత్వపు విపరీత ధోరణుల గురించి తెలుసుకోవటానికే ఈ ఫోన్. మీ ఫీజు. నా ఊహ కరెక్ట్ అయితే మీకు తల్లి తండ్రి లేరు. ఆప్యాయతకు నోచుకోలేదు. ఆమె జవాబు చెప్పలేదు. మీకు చిన్నతనంలోనే ఏదో మోసం జరిగి ఉండాలి. మీకు బాగా డబ్బు ఉండి ఉండాలి. అందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న భావం మీలో బాగా పాతుకుపోయింది. మీరు మీ అడ్రస్ వివరాలు ఇవ్వకపోవటానికి కారణం కూడా నేను ఊహించగలను. ఇటువంటి సెక్స్ పరమైన దృశ్యం మీరు దీన్ని తేలిగ్గా తీసుకోవటం, ఇదంతా తెలిస్తే నేను కూడా మీ మీద ఉత్సాహం చూపించి ట్రై చేస్తానేమో అని మీ అనుమానం. మీ మానసిక శాస్త్రవేత్త మీద కూడా మీకు నమ్మకం లేదు. ఆమె దీనికి కూడా జవాబు చెప్పలేదు. కానీ మనసులోనే అతని తెలివితేటలకు ఆశ్చర్యపోయింది. కరెక్ట్గా ఆమె అలాగే అనుకుంది. అతనన్నాడు, మీ జబ్బు పేరు కార్లో సర్కోమా ఆఫ్ మెడ్యులా సిండ్రోమ్. మానవ సంబంధాలన్నీ స్వార్థపూరితమేనన్న మీ మనస్తత్వానికి ఒకే ఒక మందు ఉంది. ఏమిటది? మానసిక శోభనం. అంటే మనసు మనసుతో రమించటం, అంటే ప్రేమించటం అన్నమాట. ఆమె మొహం ఎర్రబడింది. అతడు నిజంగానే అంటున్నాడో ఏడిపించటానికి అంటున్నాడో తెలియలేదు. అతడి వయసు దాదాపు యాభై ఐదు ఉంటుందని ఆమెకు తెలుసు. ఈ లోపులో అతడన్నాడు, మీ పర్సనల్ మేనేజర్ పనుల మీద ఊళ్ళో తిరుగుతూ అందిస్తున్నాడని మీరన్నారు. అతనన్నాడు, మీ జబ్బు పేరు కార్లోసర్కోమా ఆఫ్ మెడ్యులా సిండ్రోమ్. మానవ సంబంధాలన్నీ స్వార్థపూరితమేనన్న మీ మనస్తత్వానికి ఒకే ఒక మందు ఉంది. ఏమిటది? మానసిక శోభనం. అంటే మనసు మనసుతో రమించటం, అంటే ప్రేమించటం అన్నమాట. ఆమె మొహం ఎర్రబడింది. అతడు నిజంగానే అంటున్నాడో ఏడిపించటానికి అంటున్నాడో తెలియలేదు. అతడి వయసు దాదాపు యాభై ఐదు ఉంటుందని ఆమెకి తెలుసు. ఈ లోపులో అతనన్నాడు, మీ పర్సనల్ మేనేజర్ పనుల మీద ఊళ్ళు తిరుగుతూ ఆనందిస్తున్నాడని మీరన్నారు. అతడు ఆనందిస్తున్నాడని మీరెలా అనుకున్నారు? ఇంటిల్లిపాదిని పోషించటానికి అతను కష్టపడుతున్నాడు. అతడిలో స్వార్థం లేదు. అతడి భార్య మీ డ్రైవర్తో ఆనందం అనుభవిస్తుందన్నారు. అంటే ఆమె ఆమె భర్తని ప్రేమించడం లేదన్నమాట. కేవలం సెక్యూరిటీ కోసం అతనితో ఉంటూ తను ఆనందిస్తోంది. శ్రీకళ్యాణి జాగ్రత్తగా వింటోంది అతడు చెప్పేది. మీ ఫ్యాక్టరీలో పనిచేస్తూ మీ రహస్యాలు ఇంకొకరికి అమ్మే వ్యక్తి మీద మీకు ఎంత కోపం వస్తుందో ఆమె మీద అంత కోపం రావాలి. అలా రాలేదంటే మీకు సెక్స్ పట్ల అంతర్గతంగా విపరీతమైన ఇంట్రెస్ట్ ఉండి ఉండాలి. పాతికేళ్లు వచ్చినా మీకు పెళ్ళై ఉండదు బహుశా. ఆమె కోపంగా ఏదో అనబోయి తమాయించుకుంది. అతనన్నాడు, మీ వాదనే కరెక్ట్ అయితే రేపొద్దున్న మీ డ్రైవర్ మీ దగ్గరికి వచ్చి ఇద్దరం ఖాళీగా ఉన్నాం, సరదాగా ఎంజాయ్ చేద్దాంరా అంటే మీరు ఒప్పుకోవాలి. దానివల్ల ఇద్దరికీ లాభమే తప్ప నష్టం లేదు. కాబట్టి అంతే మీ వాదన. షటప్! గది పైకప్పు లేచిపోయేలా అరిచి ఫోన్ విసురుగా పెట్టేసింది. ఆమెకు ఊహ తెలిసిన తరువాత అంతగా ఆమెనెవరూ అవమానించలేదు. కనీసం అలా మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. ఆ రాత్రి ఆమె నిద్రపోలేదు. చాలాసేపు పచారులు చేస్తూ ఉండిపోయింది. పొద్దున్న ఆరింటి వరకు మెలకువగానే ఉంది. ఏడవుతుండగా తిరిగి ఫోన్ చేసింది. హలో అని అట్నుంచి వినిపించగానే, చూడండి, నిన్న రాత్రి మీరు నన్ను ఘోరంగా అవమానించారు. ఒక పేషెంట్ మిమ్మల్ని నమ్మి అన్నీ మీకు చెప్పుకుంటే అంటూ ఏదో చెప్పబోతుంటే అట్నుంచి ఆయన, అమ్మాయి నువ్వేం మాట్లాడుతున్నావో నాకే అర్థం కావటం లేదు. నేను ఇప్పుడే బొంబాయి నుంచి వస్తున్నాను అన్నాడు. మిన్ను విరిగి మీద పడ్డట్టు ఆమె నిశ్చేష్టురాలైంది. నేను మాట్లాడుతున్నది సైకియాట్రిస్ట్ అశ్వత్థామతోనేనా? అవును. నేను నిన్న పంపిన బ్యాంక్ డ్రాఫ్ట్ బల్ల మీదుంది. ఎవరు పంపారా అని ఇప్పుడే అనుకుంటున్నాను. క్రితం రాత్రి తనతో మాట్లాడిన గొంతుకి ఈ కంఠానికి తేడా అప్పుడు గమనించింది. ఆమె పెదవులు వణకసాగాయి. అది ఆవేశమో అవమానమో తెలియని స్థితి. చెప్పుకుంటే నవ్వొచ్చేలా అతనెవరో తనని చాలా బాగా ఫూల్ చేశాడు. ఆమె కఠినంగా చాలా స్పష్టంగా చెప్పింది. నిన్న రాత్రి మీ ఫోన్లో నాతో ఎవరో మాట్లాడారు. వాళ్ళెవరో కానీ ఆ వ్యక్తికి చెప్పండి, అతను చేసిన అవమానానికి నేను అతన్ని వదిలిపెట్టను. ఇటువంటి మోసాలు జీవితంలో ఇంకెప్పుడు చేయకుండా పాఠం చెబుతాను. అమ్మాయి నువ్వెవరు? అసలు ఇదంతా? అట్నుంచి ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. ఆమె ఫోన్ పెట్టేసింది. నిన్న రాత్రి సంఘటన కన్నా ఇది మరీ అవమానకరం. ఆమె రక్తం సలసలా మరగసాగింది. అవతలి వ్యక్తి ప్రొఫెషనల్ డాక్టర్ అనుకుని అన్నీ పూసగుచ్చినట్టు ఆ దారిని పోయే దానయ్యకు చెప్పుకుంది. అఖండ మేధావిలా అతడు అట్నుంచి సలహాలిస్తుంటే చెవిలో పువ్వు పెట్టుకుని విన్నది. మధ్య మధ్యలో అతను నవ్విన నవ్వులకి అర్థం ఇప్పుడు తెలుస్తోంది. రాత్రి తాలూకు సంఘటన తలుచుకొని కొద్దీ ఆమె ఒళ్ళు మండుతోంది. ఇది ఇన్ని పరిశ్రమలకు అధికారిని, ఒక కనుసైగతో వంద మందిని శాసించగల తనని అంతగా మోసం చేసిన వ్యక్తి ఎవరో పాపం ఇంకెప్పుడు ఎవరి మీద ప్రాక్టికల్ జోకులు వేయకుండా పాఠం నేర్చుకుంటాడు. ఆమె ఫోన్ దగ్గరకు లాక్కొని డయల్ చేయసాగింది.
ప్రియనేస్తాలు, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.